నాయ బ్రాహ్మణ కుటుంబాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆనందాన్ని నింపారని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి హర్షం వ్యక్తం చేశారు. నాయ బ్రాహ్మణుల సలూన్లకి 200 యూనిట్ల విద్యుత్ ప్రకటించిన నేపథ్యంలో 39వ డివిజన్లో చంద్రబాబు చిత్రపటానికి మంగళవారం మాధవి పాలాభిషేకం చేశారు. అనంతరం మీడియాతో మాధవి మాట్లాడారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని కూటమి ప్రభుత్వం అమలు చేస్తూ ముందుకు వెళ్తుందని చెప్పారు. సంఘ నాయకులు, పార్టీ శ్రేణులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు నాయి బ్రాహ్మణ్ కాలనీ 39వ డివిజన్లో ఉన్నాము. మరి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మా బీసీ సోదరులైన నాయి బ్రాహ్మణ కుటుంబాల్లో అందరి కుటుంబాల్లో ఆనందాన్ని నింపిన పరిస్థితి కనపడుతూ ఉంది. ఈరోజు నాయి బ్రాహ్మణ సోదర సోదరిమణులందరికీ కూడా మనకి సెలూన్ 200 యూనిట్స్ దాకా ఎలక్ట్రిసిటీ ఫ్రీ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా గౌరవ వేతనంగా 20,000 రూపాయలు అందుకుంటున్న మా సోదరులు ఈరోజు ఈ నెల నుంచి 25,000 అందుకోబోతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని నెరవేరుస్తూ ఈరోజు ఉత్తర్వులు జారీ చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది. అందుకు గాను ఈరోజు నాయి బ్రాహ్మణ్ కాలనీలో ఆయనకి అందరం కూడా చాలా సంతోషంగా ఆప్యాయతగా పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అంటేనే బీసీల నాయకుడు అని చెప్పి జగమెరిగిన సత్యం ఇది. మొన్నటికి మొన్న మనం చూసాం, చేనేత సోదరులందరికీ కూడా ప్రకటించిన పథకాలన్నీ కూడా చూసాము. ఈరోజు నాయి బ్రాహ్మణులకు ప్రకటిస్తున్న పథకాలను చూస్తున్నాము. మరి రేపు రానున్న రోజుల్లో ఆగస్టు 15న మా మహిళలందరికీ ఉచిత బస్సు ని ప్రకటించబోతా ఉన్నారు. ఇచ్చిన ప్రతి హామీని, సూపర్ 6లో అమలు పరుస్తున్న ప్రతి హామీని, ఎలక్షన్ టైంలో ఇచ్చిన ప్రతి హామీని, ప్రతి కష్టాన్ని ఈరోజు నెరవేరుస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఒక సంవత్సరం, సంవత్సరంన్నర కాలంలోనే హామీలన్నింటినీ పూర్తి చేసుకొని ఎంతో ఆర్థిక భారం రాష్ట్రం మీద ఉన్నప్పటికీ కూడా ఈ హామీలన్నింటినీ నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్ళడం అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షత అని మనం చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క కార్యక్రమానికే, ఈ యొక్క పథకానికే రాష్ట్ర ప్రభుత్వం మీద దాదాపుగా 100 కోట్ల రూపాయల భారం ప్రతి సంవత్సరం పడుతున్న నేపథ్యంలో అయినప్పటికీ ఎక్కడా వెనకాడకుండా ఈరోజు సోదరులకు ఇచ్చిన హామీని నెరవేరుస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాము. మరి మహిళలకు ఉచిత బస్సు మీద కూడా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 1942 వేల కోట్ల రూపాయలు భారం పడబోతా ఉంది. అయినప్పటికీ కూడా మన ఆడపడుచుల కోసం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి, ఇచ్చిన హామీని ముందుకు తీసుకెళ్తూ దాన్ని కూడా రేపు ఆగస్టు 15న అమలు చేయబోతా ఉన్నాము.
గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మాకు ఆదరణ పథకం కింద కుర్చీలు కానీ, టెట్టు కానీ, దానికి కావాల్సిన ఐటమ్స్ మొత్తం మాకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అట్లానే ఇప్పుడు కూడా మాకు కరెంటు 150 కాంచి 250 యూనిట్లు మాకు చంద్రబాబు నాయుడు ఇస్తారు కాబట్టి, ఇస్తా అన్నాడు కాబట్టి మేము పాదనందనాలు చేశాం, పాదందనాలు చేశాం. ఇంకా బాగా చేయాలి, మాకు ఇంకా బాగా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మాకు ముసలోళ్ళకి ఇంకా 1500 రూపాయలు ముసలోళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నాం. తర్వాత ఇది ఎట్లా వీలు పడుతుంది అనేది మేము అనుకోకుండా మాకు జరుగుతుంది కాబట్టి మాకు ఆధార్ కార్డు మీద కానీ, మరి లేకపోతే బీప్ కార్డు మీద కానీ, లేదా మాకు లేబర్ లైసెన్స్ మీద కానీ, ఏదన్నా కానీ మాకు ఆ రకంగా మాకు వర్తించుద్దని మేము కోరుకుంటున్నాం సార్ని. అట్లానే మాకు పోయినసారి కూడా మాకు ఇవ్వలేదు, అది మాకు అట్లా చేస్తే మాకు ఉపయోగపడుద్దని మేము కోరుకుంటున్నామండి. మాకు ఆధార్ కార్డు కానీ, మాకు లేబర్ లైసెన్స్ కానీ, లేదా మా బీప్ కార్డు మీద కానీ, లేదా మాకు ఏదేమైనా ఇవ్వాలో అట్లా వర్తిస్తే మాకు తీసుకుంటాం. మేము హాయిగా మీకు దండాలు పెట్టుకుంటాం, మేము పని చేసుకుంటాం. అలాగే ఇక్కడికి వచ్చేటప్పటికల్లా 60 సంవత్సరాల ముసలోళ్ళకి బ్రహ్మాండంగా 4000 ఇస్తున్నారు పింఛను, కమ్మగా తింటున్నాం, హాయిగా ఉంది. అయితే ముసలమ్మ ఉంది ఇంట్లో, ఆ ముసలమ్మ కూడా 60-70 వేలు వచ్చినాయి. ఆమె కూడా కాస్త ఏదైనా 1500 రూపాయలు పింఛను ఇస్తారని మేము కోరుకుంటున్నాం.